నమస్తే. నేటి నా మంచి మాట. కలహ కారణమున కలసిరారెవ్వరు, కలసి మెలసియున్న కలుగు బలము. కలహ కారణమున కలసిరారెవ్వరు, కలసి మెలసియున్న కలుగు బలము. ఐకమత్యమున్న అన్నింట జయమురా, ఐకమత్యమున్న అన్నింట జయమురా, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ మిత్రులారా, బంధువర్గంలోని వారిలోనూ మిత్రులతోనూ ఏదో ఒక చిన్న కారణంగా కలహాలు పెట్టుకుని వారిని దూరం చేసుకోవడం ఎంతో అవివేకం. ఎందుకంటే తప్పులు ఎన్నుకుంటూ పోతే ఎవ్వరూ మిగలరు. అందువల్ల ఎదుటివారిలోని మంచి గుణాలు, వారి మంచి పనులు చూచి చిన్న చిన్న తప్పులు క్షమిస్తూ కలిసిమెలిసి ఉండటం నేర్చుకోవాలి. ఇలాంటి ఐకమత్యము నిన్ను చాలా సమయాలలో ఆదుకుంటుంది. సంఘంలో నీకు బలాన్నిస్తుంది. నీవు చేసే సత్కార్యాలలో నీకు బాసటగా నిలుస్తుంది. అన్నింటిలో జయాన్ని కలిగిస్తుంది. అలా కాకుండా అందరితో వివాదాలు పెట్టుకోవడం వల్ల నీవు ఎవ్వరూ నీతో కలిసిరారు. నీవు ఒంటరి వాడవైపోతావు. కనుక అందరితో కలిసిమెలిసి ఉండటం అలవర్చుకోవాలి. ఐకమత్యమే మహాబలం కదా.